Welcome to One Nation Telugu News. Alluri Sitaramaraju జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ తమ్ముడు గ్రామంలో 3 రోజులు కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగుతూ నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలన్నా రావాలన్నా ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం లేదు. వర్షాకాలం వచ్చిందంటే ఇదే ఇబ్బంది. సివేరి చిన్నయ్య అనే వ్యక్తి మధ్యాహ్నం పినకోట పిహెచ్కి గడ్డ దాటలేక అనారోగ్యంతో చనిపోయారు. ప్రభుత్వం తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నామని, ప్రతి సంవత్సరం ఈ ఇబ్బంది. మెయిన్ రోడ్డుకి ఈ ఊరికి 2 కిలోమీటర్లే, కానీ రోడ్లు సక్రమంగా లేదు, బ్రిడ్జి సౌకర్యం లేదు. పరస్పరం ఎస్ గణేష్ తదితరులు పాల్గొని తాడు సహాయంతో జనాలను దాటిస్తున్నారు. గ్రామంలో సుమారు 250 మంది ఉంటారు. అధికారులు, ప్రజాప్రతినిధులు గమనించి అత్యవసర నిర్ణయాలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
ఎవరో కనబడుతున్నారు.
మరి కనబడుతుంది పేపర్లో సరిపోతావు లేరా?
ఆడ తేలేదంటే ఆయన
నువ్వు మాట్లాడకురా అంటే నువ్వు
నుంచి పర్వాలేదు, కానీ ఇటు నుంచి వెళ్తా కూడా మంచి వ్యవస్థ.
నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ. నేను పినకోట స్థానిక సర్పంచ్ నుండి. ఈరోజు పినకోట గ్రామంలో యథావిధిగా గత 50 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి అండి. తాడు కట్టి గెడ్డవతలకి వెళ్ళాలంటే సుమారు 100 మంది రైతులు అనేక పంట పొలాలు కానీ, జీడి తోటలు కానీ, మామిడి తోటలు కానీ, సోళ్ళు కానీ, మినుములు కానీ అన్నీ కూడా పోడు వ్యవసాయం చేయాలన్నా ఇదే ప్రధానమైన రహదారి అండి. ఈ యొక్క గెడ్డ దాటి వెళ్ళాలంటే ప్రాణాలు తెగించి రైతులందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులే సార్. రైతులందరూ కూడా గెడ్డ దాటి వెళ్ళాలంటే ఇటువంటి తాడు సహాయంతో వెళ్తున్నాం. గతంలో పోయిన సంవత్సరం, 2 సంవత్సరాల క్రితం ఒక ఇద్దరు రైతులు కూడా కొట్టుకుపోవడం జరిగిందండి. రైవాడ రిజర్వేర్ కూడా ఇదే గడ్డను దాటుకుంటూ అక్కడ గెడ్డ అవతల పశువులు కానీ, మేకలు కానీ, గొడ్లు కానీ, గొర్రెలు కూడా అవతలే ఉంటున్నాయి సార్. ఊర్లో కట్టుకోవడానికి కూడా స్థలం లేక గెడ్డ అవతలే గొర్రెలు మేకలన్నీ కూడా కట్టుకొని నివసిస్తున్నారు. దయచేసి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము మా ఉండు దయించి ఈ యొక్క బ్రిడ్జి వంతెన ఏర్పాటు చేయాలని 100 మంది రైతులు కూడా మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం.
మీరు గ్రామ సర్పంచ్గా అధికారుల దృష్టికి తీసుకెళ్లారండి ఈ విషయాన్ని ఎప్పుడైనా?
గతంలో తీసుకెళ్ళాం సార్, ఎటువంటి న్యాయం అయితే జరగలేదు. ఇప్పుడైనా న్యాయం జరుగుతుందని మేము కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
మరి అధికారులు ఏం చెప్పారండి అప్పుడు? మీకు సమాధానం ఏం చెప్పారు అధికారులు?
అధికారులు అయితే మేమైతే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం కానీ పని అయితే వాళ్ళు కలెక్టర్ నుంచి శాంక్షన్ ఆర్డర్ రావలేదు, మేమేం చేస్తామని చెప్పడం జరిగింది సార్.
మరి దీనికోసం మీరు ధర్నాలు కూడా చేసినట్టుగా మన అభియోగాలు వచ్చాయి, ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
ధర్నాలు అయితే గతంలో చేసాం సార్, ఎటువంటి న్యాయం అయితే జరగలేదు. ఈ యొక్క వర్షాకాలంలో కూడా మేము ఇంత ఇబ్బంది పడుతున్నామంటే మేము రైతుల్ని ఎంత ఇబ్బంది పడుతున్నాం. దయచేసి అదే మామూలు పట్టణ ప్రాంతంలో అయితే నీరు ఇంత కదా, నీరు నిండిందంటే ఎంతో మీడియా మిత్రులందరూ కూడా ఏదో జరిగిపోయింది అంటారు. ఇటువంటి ప్రాణాలు తెగించి మా ఆదివాసీ బిడ్డలు ఇలాంటి గెడ్డలు దాటి పోడు వ్యవసాయాలు అవ్వచ్చు, పొలాలు అయినా అవ్వచ్చు, పశువులకి కాయడానికి కూడా ఇదే తాడు సహాయంతో గెడ్డ దాటుతున్నారు.
మరి ఇదే ఏరు దాటి మరి అక్కడ సమాధులు కూడా మీరు ఏరు దాటిన తర్వాత అక్కడే చేస్తారని తెలియజేశారు, ఎంతవరకు కరెక్ట్ అండి అది?
గతంలో రీసెంట్గా మా పంచాయతీలోనే శుక్రవారం చూసి ఉన్నారు. తమ్టు గ్రామంలో, పినకోట పంచాయతీ తమ్టు గ్రామంలో కూడా సివేరి చిన్నయ్య అనారోగ్యంతో చనిపోతే ఇటువంటి గెడ్డని దాటించి మన శ్మశాన వాటికి కూడా గెడ్డ ఇవతలు ఉండడంతో ఊరును దాటించి గెడ్డ ఇవతలే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పినకోట హెడ్ క్వార్టర్లో కూడా ఎవరైనా చనిపోతే ఇదే గెడ్డని దాటించుకుని వెళ్ళి అవతలే దాన సంస్కారాలు చేయాలండి. దయించి మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం ఈ యొక్క వంతెన ఏర్పాటు చేసినట్లయితే రైతులకు కాదు, ఊర్లో ఉన్న జనాలందరూ కూడా సావు బ్రతుకులు చనిపోయిన తర్వాత కూడా ఈ వంతెన ఏర్పాటు చేస్తే మాకు అందరూ కూడా ఉపయోగపడుతుందని కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క రైతుల ద్వారాగా ఈ యొక్క సర్పంచ్గా నేను మీకు మిక్కిలి విన్నపం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.